సో ఇప్పుడు మేము టీ తాగేకి వచ్చినాం ఇక్కడ. సో ఈ టీ తాగే టీ హోటల్ కూడా మన తెలుగు వాళ్ళది, రాయలసీమ రుచులు. సో మన తెలుగు రుచులు ఇవి. సో షష్ట రుచులు, అది ఏమంటారు? అష్ట రుచులు.
అష్టరుచులు.
అష్ట రుచులు ఏదో అంటారే.
షడ్రుచులు.
షడ్ రుచులు, సారీ, షడ్ రుచులు, షడ్ రుచులు. సార్కి కొద్దిగా సిగ్గు ఎక్కువ.
ఎవరైనా ఇట్లా పెడతాగినా?
సార్ని ఇమిటేట్ చేసిన మహిత.
లాగ్ అనుకున్నారా ఏమనుకున్నారా?
కాదు, ఎవరైనా కాదు సార్, ఎవరైనా పెట్టినా.
వెంట వెంట చేస్తున్నారు.
కాదండి, నిజంగా మహిత ఎవరినైనా ఇమిటేట్ చేయాలంటే
ఫ్రెండ్స్,
పురుషోత్తం సార్.
కాదు, మహిత ఎవరినైనా ఇమిటేట్ చేయాలంటే మహిత తర్వాత ఎవరైనా కానీ నిజంగా అంటే వాళ్ళని దింపేస్తుంది యాజ్ it is. నిజంగా అంటే ఇప్పుడు గణేష్ ఎట్లా చేస్తాడో ఒకసారి చేసి చూపించండి.
గణేష్ పాప ఇట్లా.
Veera veera veera.
Friends, పొద్దు పొద్దునే టీ తాగేకి వచ్చినాం ఇక్కడ. మన రాయలసీమ టీ అంటే బాగుంటది కమ్మగా.
అట్లా చూపించు ఊరికే అట్లా చూపించు కొద్దిగా.
దాన్ని చూపించు.
మన రాయలసీమ వాళ్ళు ఈటికి కూడా వచ్చినారని సంతోషంగా ఉండదు, అందుకే ఈడే తాగుతున్నాము. ఇక అందరూ కూడా హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
మన ఫస్ట్ రోజు మొదలు పెడుతున్నాము.
అందరూ రండి, పొట్టోళ్ళు ముందుకు రండి ఇట్లా.
రండి అమ్మా.
పొట్టి పిల్లలందరూ రండి ముందరికి. ఇదిగోండి లక్ష్మక్క.
ఫస్ట్
వీళ్ళు తెలుసు కదా, సమ్మక్క సారక్క అని ఆ సినిమాలో వీళ్ళిద్దరు యాక్ట్ చేసింది.
అయ్యో, ఏమని పట్టుకోవాలంట? ఏందో పట్టుకోవాలంట. త్రివేణి ఏం పాపం త్రివేణి కూడా, త్రివేణి కూడా అయితే.
సార్, ఇట్లా సెల్లు పట్టుకోండి సార్.
రండి, అందరు రండి, ఇప్పుడు నలుగురు రండి. మా ఏమంటారు, ఏమంటారు దీన్ని? అన్యోన్య ఆడస.
ఆడ సంత కాదు ఇది, ఈడ సంతే, ఈడ సంతే ఇది. అక్కడ సంత కాదు, ఇక్కడ సంతే ఇది.
వీరన్న నా వీడియోలో వీళ్ళేంది ఇట్లా ఒకరు పడుతున్నారు అనుకున్నారు కదా.
అట్లేం లేదు. అండ్ నెక్స్ట్ వీడియోలో మరి కలుద్దాం. ఇది ఒక వీడియో. బాయ్.
వెతుక్కుంటున్నాడు రీల్స్.
అయ్యో.